నమస్తే బొమ్మెర ప్రజలకు. ఈరోజు బొమ్మెరలో ప్రచారం భారీగా జరిగింది. ఈరోజు ముఖ్యంగా ప్రచారంలో గమనించిన పాయింట్లు మీతో మాట్లాడాలని వచ్చిన. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం పాలకుర్తిలో ఉన్నది, రాష్ట్రంలో ఉన్నది, గ్రామంలో కూడా ఉన్నది. బొమ్మెర గ్రామాన్ని ప్రత్యేకించి ఎందుకు మాట్లాడతానంటే, ఇక్కడ కాంగ్రెస్ రాజ్యం వెళ్తున్నా కూడా కొన్ని సమస్యలు మాత్రం ప్రజలు చెప్పిళ్ళు. కొన్నేంది నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన దాంట్లో ఒక హామీ కూడా నెరవేర్చలేదని ప్రజలు మాట్లాడంగా బీఆర్ఎస్ తరపున ఉన్న సర్పంచ్ గారికి విన్నపించడం జరిగింది. వాళ్ళు వాళ్ళ బాధ, వాళ్ళకు ఇంకా కాంగ్రెస్ వచ్చి ఇప్పుడు రెండేళ్ళు దాటినా, అంతకుముందు కాంగ్రెస్ సర్పంచ్ ఉన్నా కూడా ఆ వీధిలా రోడ్లు వేయలేని పరిస్థితి, ఆ వీధిలా మురికి కాలువలు వేయలేని పరిస్థితి అయ్యింది. వాళ్ళు ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న హయాంలో మాత్రమే ఎంతైతే అభివృద్ధి జరిగిందో అదే అభివృద్ధి అట్లనే ఆగిపోయింది. కానీ దాని కొనసాగింపుగా వాళ్ళు రోడ్లు వేయడు కానీ, మురికి కాలువలు కట్టించుడు కానీ ఇటువంటివి చేయలే. కొంతమందికి పింఛన్లు కూడా రాలేదట కాంగ్రెస్ వచ్చిన కాంచెలి. అంటే వాళ్ళకు ఆ అర్హత ఉన్నా కూడా వీళ్ళు పర్మిషన్ అనేది ఇయ్యలే అసలు బొమ్మర్లా మాత్రం. ఇంకోటి ఏంటంటే డబల్ బెడ్రూమ్ విషయంలో ఏదైతే మాట్లాడిలో అది పంచాలన్నా అది చేయాలన్నా టీఆర్ఎస్ గవర్నమెంట్ రావాలి, దాన్ని సరి చేసి పంచాలి. అయితే ఇక్కడ కాంగ్రెస్ హయాంలో అవకాశం ఉన్నా కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యలేదని సర్పంచ్ గారితో విన్నవించింది ఉన్నది. అయితే ఇక్కడ భారీ మెజారిటీతో మీరు గెలిపించి ఈ సమస్యలను తక్షణమే వెంటనే చేసుకునేలాగా మీరు టీఆర్ఎస్ గ బీఆర్ఎస్ గవర్నమెంట్ని ఇక్కడ తెచ్చి అభివృద్ధి దిశగా బొమ్మెర ప్రజలు వెళ్ళాలని విన్నపం. ఎందుకంటే ఇప్పుడు మీరు క్లిప్పు చూడొచ్చు, ప్రతి ప్రచారంలో ఆమె చెప్తూ మాట్లాడుతూ వాళ్ళ కరుణ కప్పుతూ బొట్టు పెడుతూ వాళ్ళని ఓటేయండి అని అడుగుటప్పుడు ఆమెకు రిటర్న్ ఒక మాట వస్తుంది. ప్రతిసారి అదే మాట మాట్లాడుతున్నారు, మాకు ఎలాంటిది ఏం లేదు, మేము ఇంకా అట్టడుగు స్థితిలోకి వెళ్ళిపోతున్నాం, కాంగ్రెస్ వచ్చినా కూడా మా వీధిలో రోడ్లు వేయలేదు, మా వీధికి లైట్లు కూడా లేవు, కొన్ని దిక్కులనైతే ఇందిరమ్మ ఇండ్లకు తిరస్కరించినట్టు కూడా చెప్పిళ్ళు. అయితే బీఆర్ఎస్ పార్టీ వస్తే మన ఊరు ఎంతైతే అభివృద్ధి జరిగిందో కేసీఆర్ హయాంలో, ఎర్రబెల్లి దయాకర్ రావు హయాంలో ఎంతైతే అభివృద్ధి జరిగిందో ఆ అభివృద్ధిని కంటిన్యూ చేసుకుంటూ ఇంకా ఇప్పుడు డబల్ బెడ్రూమ్ల విషయంలో ఈ కాంగ్రెస్ వాళ్ళు చేసినట్టు మాత్రం టీఆర్ఎస్ చేయదు. అది ప్రజలకు తెలుసు. బొమ్మెర ప్రజలు ఒకసారి గమనించండి. ఇలాంటి సమస్యలు ఒక ఒక వీధికి ఒక్క వీధికే కాదు, మొత్తం బొమ్మెర చుట్టూ ఉంది ఆ సమస్య. అంతేందుకు పాలకుర్తి డెవలప్మెంట్ చేసిన తర్వాత బొమ్మెరను దానంత స్థాయిలో చేయాలనుకున్నది బీఆర్ఎస్ ప్రభుత్వం అడ్డగించి అడ్డకాలేసి అభివృద్ధి కాకుండా చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు ఇక్కడ గెలిపిస్తే ఆ వీధి రోడ్లు రావు, మో మోరీలు సాపు కావు. ఇంకోటి ఏంటంటే మనకు కట్టించిన ఇందిరమ్మ ఇండ్లు కట్టించి ఇయ్యరు, మనమే కట్టుకోవాలి వాళ్ళు ఐదు లక్షలు ఇస్తే. కానీ కట్టించిన డబల్ బెడ్రూమ్లు ఉన్నాయి. అర్హత కలిగిన వాళ్ళకు, పేద వాళ్ళకు, కట్టుకోలేని స్తోమత ఉన్న వాళ్ళకు జాగతోటి సహా ఇందిరా బెడ్రూమ్ ఇవ్వడానికి బీఆర్ఎస్ పార్టీ వెనకాడు వేయది. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని మీరు గెలిపిస్తే ఆమె ఏదైతే సర్పంచ్ హామీలు ఇస్తుందో అవన్నీ జరుగుతాయి ఖచ్చితంగా. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి చేసి పెట్టింది. ఇక్కడ అభివృద్ధిని కంటిన్యూ మాత్రం చేయలే. వచ్చిన నిధులు దోసుకున్నారు, తిన్నారు. ఆ కాంగ్రెస్ నాయకులు సాటుగా మాట్లాడి మీకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, అవి ఇస్తాం, ఇవి ఇస్తాం, ఏ మభ్యపెట్టినా మీరు మాత్రం వారికి ఓటేయకండి. ఎందుకంటే ఇక్కడ మీరు చూస్తున్నారు, ఎక్కడ వెళ్ళినా కూడా ప్రచారానికి వెళ్ళిన స్టా స్టార్టింగ్ నుంచి ప్రతి ఒక్కరు మాకు ఇది చేయి, మాకు అది చేయి, మాకు ఇది రాలే, మాకు అది కాలే, మాకు పింఛన్లు ఇవ్వలే, మా ఇంట్లో ఇద్దరు ఉన్నా కూడా వాళ్ళకి పింఛన్లు రాలే, మాకు రోడ్డు వేయలే, మా ఇల్లు పరిస్థితి ఇట్లున్నది అట్లున్నది అని చెప్తారు. కానీ కాంగ్రెస్ మాకు ఈ పని చేసింది, ఇన్ని గ్యారంటీలు ఇచ్చింది, ఆ గ్యారంటీలలో ఇన్ని పనులు మా మాకు చేసింది, మేము ఎందుకు మీకు ఓటు వేయాలని మాత్రం అడుగుతలేరు. ప్రతి ఒక్కరు వాళ్ళ బాధ చెప్తూనే ఉన్నారు. అట్లా సర్పంచ్ గారికి, బీఆర్ఎస్ తరపున నిలబడ్డ సర్పంచ్ గారిని మీరు గెలిపించండి, ఖచ్చితంగా గెలిపించి సౌమ్య గారిని గెలిపించి భారీ మెజార్టీతో తెచ్చుకుంటే మీకు బొమ్మెర సినిమాలో చూసినట్టు తయారవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ అట్లా చేయాలన్న ప్రణాళిక వేసిన ఎర్రబెల్లి దయాకర్ రావు ప్లాన్ను కాంగ్రెస్ పేరు చెప్పుకొని టీఆర్ఎస్లో చేరి టీఆర్ఎస్లో అన్ని మెలకలు తెలుసుకొని మళ్ళీ కాంగ్రెస్ వచ్చే ముందు పోయి కాంగ్రెస్ తోటి ఒప్పందం చేసుకొని మాకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారా, అయితే మేము మీ దాంట్లో వస్తాం, మేము అట్లా వస్తాం అని మాట్లాడుకొని పోయిన దొంగలకు వాళ్ళకి తెలియదు. వాళ్ళు మీకు అభివృద్ధి మాత్రం చేయరు. టీఆర్ఎస్ పార్టీ వస్తే మాత్రం అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి నేను స్పష్టంగా మీకు చెప్పగలుగుతా. ఎందుకంటే ఇంతకుముందు ఈ బొమ్మర్ల అభివృద్ధి జరిగింది, మీరు చూసి నీళ్ళు వచ్చినాయి, రోడ్లు వచ్చినాయి, కరెంట్ వచ్చింది, ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చింది, మీకు కళ్యాణ లక్ష్మి వచ్చింది, రైతు బంధు వచ్చింది. ప్రతిసారి ప్రతి వేట మీకు పైసలు పడుతూనే ఉన్నాయి. ఏ రోజు మిమ్మల్ని ఆపిండి కేసీఆర్, ఏ రోజు మిమ్మల్ని టీఆర్ఎస్ ప్రభుత్వం ఆపింది గమనించుకోండి. మీకు ప్రతిదీ రావాలి. ఒక ఇందిరమ్మ ఇండ్లే మన జీవితం కాదు, ఒక ఇందిరమ్మ ఇండ్ల బిల్లే మన జీవితం కాదు. అది కట్టుకోగలిగిన వాళ్ళు పైసలు పెట్టి ఇంకా కట్టుకోగలుగుతారు. లేని వాళ్ళ పరిస్థితి ఏందో ఒకసారి ఆలోచించాలి. వాళ్ళకి డబల్ బెడ్రూమ్ రెడీగా ఉన్నాయి, కనీసం జాగిచ్చిన ఒక లక్ష పెట్టుకొని దాన్ని చేసుకునే అంత ఉన్నది. చెప్తానా నేను, మన దగ్గర డబుల్ బెడ్రూమ్లు ఇయ్యలే, అది నేను కూడా ఒప్పుకుంటా. కొంతమంది రాజకీయ నేతలు చేయబట్టి అక్కడ బొమ్మెర్ల, మన స్థానిక బొమ్మెర్ల పనులు కాలే. కానీ ఒకసారి మీరు క్లిప్ చూడండి, ప్రతి దగ్గర సర్పంచ్ గారు ఎంత ఎట్లా హామీ ఇచ్చి బతిలాడతారో. మీరు ఇంత ఆలోచించొద్దు. ఎందుకంటే ఆలోచించొద్దు. ఎందుకంటే టీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే బీఆర్ఎస్ ప్రభుత్వం. దయాకర్ రావు గారు మనకు ఖచ్చితంగా సహాయం చేసి ఊరును డెవలప్ చేయాలన్నది ఆయన కళ. ఆయన కళను ఎగదన్నింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక్కడ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా యశస్విని రెడ్డి వచ్చి మీ ఇంటి కాడికి వచ్చి మీకు ఇదైందా, ఆ కష్టమైందా అని అడగలే. కానీ ప్రతి ఇంటికాడ చనిపోయినా ఏదైనా ఎర్రబెల్లి దయాకర్ రావు వస్తారు, మాట్లాడతారు, క్లియర్ చేసి పోతారు. మీకు ఉన్న అవకాశాన్ని వాడుకోండి, చెడగొట్టొద్దు. దయచేసి సౌమ్య గారిని గెలిపించి మీ అమూల్యమైన ఓటు భారీ మెజారిటీతో గెలిపించి ఊరును బాగా చేసుకోవాలని నా విన్నపం. మా యూట్యూబ్ ఛానల్ తరపున, ఎర్రబెల్లి దయాకర్ రావు తరపున, కేసీఆర్ తరపున మేము విన్నవిస్తున్నాం. నమస్తే, జై తెలంగాణ.
అరే దిక్కులేని దీనగనుల.